Bharath blissful wisdom. ఈ వీడియోలో మనం నియతాహారం, సాత్వికాహారం మనని మేధావులను చేస్తాయి అంటుంది యోగశాస్త్రం. అది ఎలాగో తెలుసుకుందాం. సాత్విక ఆహారం, నియతాహారం మనని మేధావులుగా చేస్తుందంటారు ఋషులు. అసలు సాత్వికాహారం అంటే ఏమిటి? అసలు ఇది నిజంగా సాధ్యమేనా? యోగశాస్త్ర నియమానుసారం సాత్వికాహారాన్ని పరిమితంగా, అంటే అధికంగా భుజించకుండా, పూర్తి ఉపవాసంగా ఉండకుండా మితంగా ఆహారాన్ని తీసుకునేవారిని నియతాహారి అంటుంది. సాత్విక ఆహారం అంటే ఏమిటి? ముందుగా ఆహారం అంటే ఏమిటో తెలుసుకుని ఆ తర్వాత సాత్విక ఆహారం అంటే ఏమిటో చూద్దాం. మన ఆధ్యాత్మిక సాధన సందర్భంలో ఆహారం అంటే భోజనం ఒకటే కాదు. మన జ్ఞానేంద్రియాల ద్వారా మన లోపలికి తీసుకునే ప్రతి విషయం ఆహారమే. ఆహారం మన అంతరంగంలోనే కాకుండా భౌతిక శరీరం మీద కూడా ప్రభావాన్ని చూపించుతుంది అంటారు. ఆహార నియమాలు, భోజన పదార్థాలు ఆయుర్వేద ప్రకారం అలాగే ఆధ్యాత్మిక సాధన సమయంలో మనం తీసుకునే భోజన పదార్థాల ప్రభావం లోతుగా బలంగా ఉంటుంది. మనం నిత్యం తీసుకునే భోజన పదార్థాలు మన శరీర తత్వానికి, మానసిక స్థితికి, మనం చేసుకునే పనులకి తగినట్టుగా ఉండాలి అంటారు ఆయుర్వేద నిపుణులు. మన వంశ ఆచారంగా వచ్చే భోజన పదార్థాలు ఆహారంగా తీసుకోవటం శ్రేష్టం అంటారు నిపుణులు. భోజన పదార్థాలు నేరుగా మన శరీరాన్ని ప్రభావితం చేస్తూనే మనస్సు మీద కూడా అంతే ప్రభావాన్ని చూపుతాయంటారు పండితులు. సాత్విక ఆహారం అంటే ఏది అతి లేకుండా సాధారణ స్థాయిలో ఉండే పదార్థాలు. ఇక రెండో విషయానికి వస్తే జ్ఞానేంద్రియాల ద్వారా మన లోపలికి వచ్చే ఆహారము అదేనండి, రకరకాలైన విషయాలు, అది కూడా సాత్విక ఆహారమై ఉండాలి అంటారు మన ఋషులు. మన ఋషుల నిర్వచనంలో ఆహారం అంటే భోజన పదార్థాలు, జ్ఞానేంద్రియాల ద్వారా మన లోపలికి వచ్చే విషయాలు. ఇవి కంటితో చూసేవి, వినేవి, మాట్లాడేవి, వాసన, స్పర్శ, ఇవన్నీ కూడా వీలైనంత వరకు సాత్వికంగా ఉంటే మనకి చాలా మంచిది అంటారు ఋషులు. సాత్వికంగా అంటే మరొక్కసారి గుర్తు చేసుకున్నామండి, అతి లేకుండా ఉండాలి. అనవసరమైన విషయాలంటే టీవీలో, పేపర్లో వచ్చే వార్తలు, అనవసరమైన వాదనలు, సంభాషణలో వచ్చేటువంటి విషయాలు, ఇవన్నీ కూడా మన మానసిక స్థితి మీద బలమైన ప్రభావాన్ని చూపిస్తాయి. అంతేకాదు, అవి మన మనస్సుని బలోపేతం చేస్తాయి, మేధస్సుని మనకి దూరం చేస్తాయి, మనకు అత్యంత విలువైన సమయాన్ని కూడా వృధా చేస్తాయి. మనస్సు తన శక్తిని ఇంద్రియాల ద్వారా తెచ్చుకుని మన మీద అధికారం చలాయిస్తుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ మనలోని మేధస్సు బలపడకుండా చూస్తుంది మనసు.
ఎప్పుడైతే జ్ఞానేంద్రియాలు బలంగా ఉండకుండా మన అదుపులో ఉంటాయో మనస్సు బలహీనపడి మన అదుపులోకి వస్తుంది. ఎప్పుడైతే ఇంద్రియాలు బయట ప్రపంచంలోకి వెళ్ళటం తగ్గుతుందో మన లోపల రాసులుగా పేరుకుపోయిన సంస్కారాలు క్రమంగా బలహీనపడి ఏ చిన్న సాధన చేసినా ఆ సంస్కారాలన్నీ భస్మమైపోతాయి. జీవితంలో మనం సాధించిన అతి గొప్ప విజయం అదే అవుతుంది. అందుకే ఋషులు నియమిత సాత్విక ఆహారానికి అంత ప్రాధాన్యతనిస్తారు. ఇప్పుడు మనం మేధస్సు స్థాయి నుంచి పనిచేయగలం. బయట బయట పోటీ ప్రపంచంలో ఆధ్యాత్మిక సాధనలో కూడా మనం విజయం సాధించగలుగుతాము సాత్విక ఆహారంతో. ఎప్పుడైతే మన లోపలికి వెళ్ళే ఆహారం సాత్వికంగా ఉంటుందో, అంటే జ్ఞానేంద్రియాల ద్వారా కూడా వెళ్ళే ఆహారం, మనం బయట ప్రపంచంలో ఆధ్యాత్మిక సాధనలో అద్భుతమైన విజయాలు సాధించవచ్చు అంటారు ఋషులు. ఈ మన ప్రయత్నానికి కొంచెం ఆధారంగా ఉంటాయి మనం చేసే ఆధ్యాత్మిక సాధనలు. అది జపం కానివ్వండి, ధ్యానం కానివ్వండి, నిత్య పారాయణం, ఏ సాధనైనా సరే మనకి గొప్ప తోడుగా ఉంటుందంటారు పండితులు. ఎవరో చెప్పారని కాదు, మనం ఇదంతా నిజమా కాదా అని మనమే ప్రయత్నం చేసి తెలుసుకోవచ్చు. మేధస్సుతో చేసే పనికి మనస్సుతో చేసే పనికి ఎంత తేడా ఉంటుందో అది మనమే తెలుసుకోవచ్చండి.